రావడం చాలా సంతోషం అక్క.
సో ఇప్పుడు మన KDCC chairman SV విజయ మనోహరి అక్క గారు అయితే వచ్చేసారు. స్వాగతం.
నిండుదనం వస్తుందిలే ప్రోగ్రామ్కి.
Welcome అక్క. హాయ్ అక్క. Welcome to Krishna Dharma Parishad.
Mokshi, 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 రే జారా మోక్షి.
అక్కడ లాస్ట్ లో ఇంకా కలర్స్ వేస్తున్నారు. Please stop it.
Side ముగ్గులు దొరుకుతుంది. Side side number number వస్తుంది.
జడ్జెస్ వస్తున్నారు. మీ మీ ప్లేసెస్ లో ఒక్కరు మాత్రమే నిలబడండి. ఇద్దరు ఉన్నారంటే డిస్క్వాలిఫై.
ఈ నంబర్ని నోట్ చేసుకోండి. మీకు నచ్చినది ఈ నంబర్ అక్క.
లాస్ట్ లో ఇంకా ఎప్పటి నుంచి వేస్తున్నారు? చాలా బాగా చుట్ల ముగ్గులే వస్తున్నాయి. లేదు, ఒక 5 మినిట్స్ ఉండండి. జస్ట్ ఎండగా ఉంది కదా, జస్ట్ ఒక 5 మినిట్స్. ఎంతకు వచ్చారు?
7 గంటలకు వచ్చాను.
7 గంటలకు వచ్చారు. ఏం చేశారు అప్పటి నుంచి?
క్లీన్ చేసుకున్నాను.
ఫస్ట్ మనం క్లీన్ చేసుకోవడము అదంతా కూడా ఇంపార్టెంట్. అప్పుడు మనకి ముగ్గు కలర్స్ కానీ బాగా వస్తాయి, అంతే కదా?
వాటర్ కూడా ఉంది, మజ్జిగ వాటర్.
ఇది కూడా చాలా బాగుంది. హాయ్, మీ పేరు? ఇది ఎన్ని చుక్కల ముగ్గు? అవునండి, అటు సైడ్ నుంచి వెళ్ళి ఇటు సైడ్.
కింద వైట్ వేసి పైన వేసింది.
మట్టి మట్టి ఉన్నందుకు రాలేదు.
బాగా వచ్చేది.
మీకు చేతులు ఇది అమ్మా, చేతులు ఏదైనా వేసి
కృష్ణ ధర్మ పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు ముగ్గుల పోటీ కండక్ట్ చేశామండి. మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలనేదే మా ఆకాంక్ష. మా హిందూ ధర్మాన్ని, మన సంస్కృతి సంప్రదాయాలని తిరిగి అందరికీ పరిచయం చేయాలని, ఈ కాలం యువతకి అన్నీ తెలియజేయడమే మా కృష్ణ ధర్మ పరిషత్ యొక్క ముఖ్య సంకల్పం. రేపు ఉగాది సంవత్సరంగా ఉగాది రోజున మేము రేపు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు బహుమతులు రేపు సాయంత్రం 5 గంటలకు జరుగుతున్నాయి. కావున హిందూ బంధువులందరూ తప్పకుండా విచ్చేసి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయితే కృష్ణాధర్మ పరిషత్ ఆధ్వర్యంలో రేపు జరగబోయే ఉగాది ఉత్సవానికి ప్రతి ఒక్క హిందూ బంధువులందరూ ఇక్కడ రావాల్సి ఉంటుంది. ఇది మహాసభగా ఏర్పడి ప్రతి ఒక్కరు అందరూ ఒక కుటుంబంలో అందరం కలిసి ఒక పండుగ కృష్ణధర్మ పరిషత్లో ఉగాది ఉత్సవం ఇక్కడ నిర్వహించుకోవాలనే ఉద్దేశంతోనే మా అభిషేక్ గౌడ్ గారు ఈ సందేశాన్ని ఇచ్చారు మాకు. దాన్ని ఉద్దేశించే ప్రతి ఒక్కరికి ముగ్గుల పోటీలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరి ఇంట్లో ఆనందం వెలువడాలని, ప్రతి ఒక్కరికి పాల్గొన్న ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ఇవ్వాలని ముఖ్య ఉద్దేశము. కాబట్టి ప్రతి ఒక్కరు అందరూ రేపు ఉగాది పండుగను బాగా చేసుకోవాలనే ఉద్దేశంతో రేపు తరలి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ రామాంజనేయులు. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కర్నూలు టౌన్లో S.A.P క్యాంప్లో ఉగాది ముందే ఉగాది పండుగ జరిగినట్టుంది. చాలా చక్కగా ఈ కృష్ణ ధర్మ పరిషత్ సంబంధించి వాళ్ళ సభ్యులు, రాష్ట్ర అధ్యక్షులు రామాంజనేయులు గారు, మన మంజుల గారు, వాళ్ళ సభ్యులు అందరూ కలిసి ఒక మంచి ముగ్గుల పోటీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన విజయ మనోహరి గారు దీనికి న్యాయ నిర్ణేతగా రావడం జరిగింది. చాలా సంతోషం. ఇంతవరకు జరిగిన ముగ్గుల పోటీల్లో కర్నూలులో ఇంత మంచి కాస్ట్లీ ప్రైజెస్ పెట్టలేదని నేను అనుకుంటున్నా. ఒక స్కూటీ, ఫ్రిడ్జ్లు ఇవ్వడం అనేది ఫస్ట్ టైం అనుకుంటున్నానమ్మా. ఇంతకు ముందు కూడా పెట్టారు కానీ చాలా తక్కువ ప్రైజెస్ ఇచ్చారు. కాకపోతే వీళ్ళకి టైం లేనందువలన ఇంకా ఇది స్ప్రెడ్ కాలేదు. అయినా కూడా మనం అనుకున్న దానికంటే బాగా వచ్చారు. చాలా సంతోషం. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి సాంప్రదాయానికి సంబంధించి కార్యక్రమాలకి ఒకరికి తెలిస్తే 100 మందికి షేర్ చేసుకుంటూ అందరూ ఎక్కువ మంది పాల్గొనేలాగా చేస్తే నిర్వాహకులకు కూడా మన సాంప్రదాయాలకు సంబంధించి కార్యక్రమాలు చేయడానికి ఇంకా ఉత్సాహంగా ముందుకు వస్తారు. అదే ఇక్కడ ఏదో ఒక పాటల ప్రోగ్రాము, సినీ యాక్టర్స్ ప్రోగ్రామ్ పెడితే మాకు ఒక 100 ఫోన్లు వస్తాయి, నాకు టికెట్ కావాలా, నాకు టికెట్ కావాలా అని. ఇలాంటి కార్యక్రమాలు ప్రజలంతా కొంచెం సహకరిస్తే ఇలాంటి ధార్మిక సంస్థలు మన సంప్రదాయాల్ని కాపాడుకోవడానికి, ఇంకా వారిని సజీవంగా ఉంచడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి పుణ్య కార్యక్రమాల్లో అందరూ పాల్గొనాలని కోరుకుంటూ ఈ కృష్ణ ధర్మ పరిషత్ సభ్యులకి, ఈ సంస్థకి ఇంకా మంచి భవిష్యత్తు ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు కృష్ణ ధర్మ పరిషత్ వ్యవస్థాపకులు శ్రీ అభిషేక్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మన రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శ్రీమతి మంజుల గారు మరియు వాళ్ళ మొత్తం కమిటీ సభ్యులు అందరూ కలిసి ఈరోజు కర్నూలులో రేపు రాబోయే విశ్వావసు ఉగాది సందర్భంగా S.A.P క్యాంప్లో ఈరోజు ముగ్గుల పోటీలను కండక్ట్ చేయడం జరిగింది. నిజంగా మహిళలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఎండను కూడా లెక్క చేయకుండా అందరూ చాలా బాగా చక్కగా ముగ్గులు వేశారు. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏమంటే హిందువులందరినీ హిందుత్వాన్ని గురించి మనము పూర్వకాలం నుంచి కూడా మన సాంప్రదాయాన్ని సైన్స్ని రెండింటిని అనుసంధానించి మన పెద్దలందరూ మనకు మన ఆరోగ్యాన్ని గురించి కూడా మనం ఎటువంటి ఆహారం తీసుకోవాలని కానీ ఏ ఋతువుల్లో ఎలాగ మనము దాన్ని కాపాడుకోవాలనే దాని గురించి చెప్తా వచ్చినారు. అట్లాగే ఉగాది అంటే షడ్రుచుల సమ్మేళనం అని చెప్పని మనము ఉగాదికి ఒక రకమైన వంటలు చేసుకుంటాము, సంక్రాంతి అప్పుడు ఒక రకమైన వంటలు, తర్వాత దీపావళికి ఒక రకమైన వంటలు, ఇవన్నీ కూడా మన ఆరోగ్యాన్ని సైన్స్ను వీటన్నిటినీ సమ్మేళనం చేసి ఋషులు మనకు అందించిన దాన్ని ఈరోజు మనం మళ్ళా ప్రజల్లోకి తీసుకుపోతా ఉన్నారు. దీనికి కృష్ణ ధర్మ పరిషత్ అధ్యక్షులు వ్యవస్థాపకులు నిజంగా చాలా మంచి ప్రోగ్రాం చేస్తూ ఉన్నారు. ప్రజలందరినీ హిందువులందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొని వచ్చి సాంప్రదాయాన్ని దేన్ని మర్చిపోకుండా అందరూ మళ్ళీ మనం పూర్వం ఎలాగైతే అందరము కలిసిమెలిసి ఉండేవాళ్ళము, ఆరోగ్యంగా ఉండేవాళ్ళము, దాన్ని ప్రజల్లోకి మళ్ళీ తీసుకురావాలని చెప్పని వాళ్ళు చేస్తున్న ప్రయత్నము నిజంగా చాలా అభినందించదగ్గ విషయము. అట్లే మరి రేపు ఈ ముగ్గుల పోటీల విజేతలకు అందరికి కూడా రేపు ఉగాది సందర్భంగా రేపు సాయంత్రం ఇక్కడనే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి స్కూటీ ఇస్తా ఉన్నారు మహిళలకు. తర్వాత సెకండ్ ప్రైజ్ ఫ్రిడ్జ్, రెండు సెకండ్ ప్రైజెస్ ఫ్రిడ్జ్లు, కన్సోలేషన్ ప్రైజెస్, మరి పార్టిసిపెంట్స్ అందరికి కూడా బహుమతులు అందజేస్తూ మహిళలందరినీ కూడా ఉత్సాహపరుస్తూ ఉన్నారు. నిజంగా ఇది చాలా నిజంగా అభినందించదగ్గ విషయము. ముందు ముందు కూడా అభిషేక్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరి మన మహిళా అధ్యక్షురాలు మంజులా గారి ఆధ్వర్యము, మిగతా సభ్యులు అంజి రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో మరింత ముందుకు పోవాలని చెప్పని నేను ఆశిస్తా ఉన్నాను. అందరికీ రేపు విశ్వావసు నామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.